నమస్తే. ఆహ్, హ్మ్. ఈరోజు మీ ముందరికి రావడానికి ముఖ్య కారణం ఏంటంటే, నిజామాబాద్ పులాంగ్ వాగు వెంబట, అంటే నిజామాబాద్ మొత్తం టౌన్‌లో పులాంగ్ వాగు ఎక్కడెక్కడి నుంచి అయితే ఉందో అక్కడ మొత్తం పూర్తిగా చాలా మట్టుకు కబ్జాకు గురైంది.
ఎట్లాగా?
కబ్జాలకు గురవుతూ ఉంది. రీసెంట్‌గా మేము చూసింది ఏంటంటే, మీకు ఒక ఇప్పుడు ఒక వీడియో చూపిస్తా చూడండి. దాంట్లో ఇప్పుడు మీరు చూసిన వీడియో ఏదైతే ఉందో ఇది వినాయక్ నగర్ నుండి పద్మానగర్కు వెళ్ళే దారిలో ఉన్న ప్లేస్ ఇది. మరి ఇక్కడ ఎఫ్టిఎల్ లెవెల్స్ అంటే ఇప్పుడు చెప్తున్నారు కదా, ఈ కాంగ్రెస్ ప్రభుత్వము ఒకటి హైడ్రా అని చెప్పేసి హైదరాబాద్లో తీసుకొచ్చి దానికి చట్టబద్ధత తీసుకొచ్చి అక్రమ కట్టడాలను కూల్చేయాలని చెప్పేసి అంటుంది కదా.
ఎట్లాగా?
మరి నిజామాబాద్లో కళ్ళ ముందటనే ఒక కట్టడాలు జరుగుతూ ఉన్నాయి, అది పులాంగ్ వాగుని ఆనుకొని. ఇంతకుముందు కూడా ఈ ప్లేస్లో ఒక విద్యా సంస్థ ప్లస్ ఒక కళ్యాణ వేదికకు సంబంధించినవి కూడా పులాంగ్ వాగును ఆక్రమించి కట్టినాయని చెప్పేసి కొన్ని అప్పట్లో వార్తలు కూడా వినబడ్డాయి. ఇప్పుడు కూడా ఇక్కడ ఒక చిన్న టైపు కాలనీగా ఏర్పడుతుంది. మరి ఇక్కడ గవర్నమెంట్ అనుమతులు ఉన్నాయా, లేకపోతే అనుమతులు లేకుండానే అక్రమ కట్టడాలు జరుగుతున్నాయా? మరి ఈ గల్లీ కార్పొరేటర్ ఇన్ని రోజుల నుంచి ఏం చేస్తున్నారు? అంటే ఇప్పుడు కార్పొరేటర్లది కాలం పదవీ కాలం అయిపోయింది కాబట్టి ఇప్పుడు కార్పొరేషన్కి సంబంధించి కొత్తగా ఎన్నికైన నుడా చైర్మన్ కేశవేన్ గారు కూడా మేము డిమాండ్ చేస్తున్నాము.
ఎట్లాగా?
ఇది ఇంత ఇంత ఏం చేస్తున్నారంటే అక్కడ మొరం పోసుకుంటూ ప్లస్ ఏవైతే బిల్డింగ్స్ కొన్ని కూలగొట్టిన వాటికి సంబంధించిన ఇటుకలు, సిమెంట్కి సంబంధించిన ఏదైతే వేస్ట్ ఉందో అది తీసుకొచ్చి అక్కడ నింపుకుంటూ కాలువని ఇంకా కుచించుకునేలాగా చేస్తున్నారు.
ఎట్లాగా?
మీకు అది కూడా నేను క్లియర్గా చూపిస్తాను చూడండి. ఇంకొకటి ఏం విషయం అంటే దీనికి అప్రూవల్ ఉందా? మరి ఇక్కడ వచ్చి ఉన్న వాళ్ళు ఎవరు? అంత స్పీడ్గా కన్స్ట్రక్షన్ ఎందుకు జరుగుతుంది? అక్కడ ఒక ఐదారు ఇండ్లు కన్స్ట్రక్షన్ అయ్యి ముందట ఒకటి అంబేద్కర్ గారి విగ్రహం పెట్టుకున్నారు. అంటే దీనికి సింబాలిక్ ఏంది? ఇక్కడ దళితులు ఉంటున్నారా, బహుజనులు ఉంటున్నారా, దేనికోసం ఉంటున్నారు? రేపు ఎవరైనా వచ్చి ఇష్యూ చేస్తే ఆ అంబేద్కర్ విగ్రహాన్ని కూడా గులగొడుతున్నారని చెప్పేసి అనే రకంగా ఏమైనా మాట్లాడాలనుకుంటున్నారా? ఇది ఎక్కడికి అర్థం కావట్లేదు. ఇప్పటికీ ఇక్కడ ప్రాంతంలో చాలా మట్టుకు కాలువని కబ్జా చేశారు. ఇక్కడ కొన్ని ప్లేస్లని ప్రైవేట్ వ్యక్తులు కబ్జా చేశారని చెప్పేసి మధ్యలో చాలా గొడవలు అయినాయి, జరుగుతూనే ఉన్నాయి కూడా.
ఎట్లాగా?
నిజామాబాద్లో చాలా చోట్ల కబ్జాలు కూడా జరిగినాయి. పులాంగ్ వాగు వెంబట ఉన్న చాలా మట్టుకు ఏరియాలని కబ్జా చేసుకుంటూ వచ్చారు. కొన్ని విద్యా సంస్థలు కబ్జా చేసినాయి, కొన్ని ఇండ్లు కబ్జా చేసినాయి, కొందరు రియల్ ఎస్టేట్ క్యాండిడేట్లు కబ్జా చేసుకుంటూ వచ్చారు. మరి నుడా చైర్మన్ కేశవేన్ గారు మరి దీని మీద ఏ రకమైన చర్య తీసుకుంటారో మీరు చెప్పాలి. త్వరలోనే దీనికి పరిష్కార మార్గం చూపించాలి. లేని పక్షంలో దీని మీద పెద్ద ఎత్తున ఉద్యమం చేయడం జరుగుతుంది. అది నిజంగా గవర్నమెంట్ అప్రూవల్ ఇచ్చేసి అక్కడ కట్టుకొని ఉండడానికి పునరావాస కేంద్రంగా, లేకపోతే వాళ్ళకి ఏమైనా భూములు ఇచ్చినట్టు అక్కడ ఏమైనా రికార్డెడ్ ఉంది. ఎందుకోసం అంటే అక్కడ పిల్లర్లు వేసి మరి కడుతున్నారు. నార్మల్గా గుడిసెలు వేసుకొని ఉన్నారంటే ఈరోజు ఉంటారు, రేపు వెళ్ళిపోతారని చెప్పేసి అనుకోవచ్చు. ఏదో బ్రతుకు తెరువు కోసం వచ్చి అక్కడ ఉన్నారు పేదవారు, వాళ్ళు ఏదో పని చేసుకుంటారు వెళ్ళిపోతారు, వలస వచ్చిన వాళ్ళు కావచ్చు అని చెప్పేసి అనుకోవచ్చు. కానీ ఇక్కడ పిల్లర్లు వేసి మరీ కడుతున్నారు కాబట్టి దానికోసం మాకు డౌట్ వచ్చింది. లోపలికి వెళ్ళే ప్రయత్నం చేసినా కానీ వెళ్ళకుండా అక్కడ కొందరు వ్యక్తులు అడ్డుకోవడం జరిగింది.
మేము telangana prajasainyam party తరఫు నుంచి మేము డిమాండ్ చేస్తుంది ఏంటంటే ఈ ఈ కట్టడము అక్రమ కట్టడమా సక్రమ కట్టడమా?
అలాగా.
ఇంకొకటి, ఇక్కడ మొరం అనేది ఇంత ఇంత కాలువ లోపల దాకా పోసుకుంటూ మీరు చూస్తే అక్కడ ఒక స్తంభాన్ని కూడా పెట్టారు, అది కూడా కాలువలోకి వస్తుంది. మరి మున్సిపాలిటీ వాళ్ళు ఎలక్ట్రికల్ సంబంధించిన వాళ్ళు అక్కడ పిల్లర్లు వేసిన అక్కడ స్తంభాలు వేసి ఒక ఇది చేసినప్పుడు మీరు దాన్ని ఇది చేయొచ్చు కదా, ఇక్కడ వేయద్దు కొద్ది రోడ్డుకు మీదకి వేయాలా అని చెప్పేసి మీరు ఎందుకు అపోజ్ చేయలేరు? ఎలక్ట్రికల్ వాళ్ళు కూడా అక్కడ ఎందుకు వేసారు? దీని మీద పూర్తిగా కూలంకషంగా దీని మీద విచారణ చేపట్టి ఒకవేళ అవి అక్రమ కట్టడాలు అయితే వెంటనే కూల్చేసి పులాంగ్ వాగు పరిరక్షణను ఖచ్చితంగా కాపాడాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేయడం జరుగుతుంది.